స్త్రీ వాక్యం చెప్పటం దేవుని దృష్టికి విరుద్ధమా? దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
సో స్త్రీ వాక్య పరిచర్య చేయటం పరిశుద్ధాత్మ దేవునికి అంగీకార యోగ్యమైతే, నాకు అంగీకార యోగ్యం అయినా కాకపోయినా అది ఎవరికి లాభము కాదు, నష్టము కాదు. పరిశుద్ధాత్మ దేవుడు స్త్రీని వాక్య పరిచర్య కోసం ఎన్నుకుంటాడా అన్నదే ప్రశ్న. వాక్యానుసారంగా వాక్యంలో ఉన్నటువంటి అనేక ఉదాహరణలు స్త్రీలను వాక్య పరిచర్య చేసినట్లుగాను నాయకత్వం ఇచ్చినట్లుగాను మనకు కనిపిస్తూ ఉంది చాలా స్పష్టంగా, ఇందులో డౌట్ లేదు. ఉదాహరణకు రోమీయులకు రాసిన పత్రికలో ముగింపు మాటలు పలుకుతూ పౌలు కొందరి పేర్లు ప్రస్తావిస్తాడు, తన సహచరులుగాను, సంఘ పరిచారకులుగాను, అలాగే తనతో పాటు శిక్షను అనుభవించినటువంటి, జైలు శిక్షను అనుభవించినటువంటి పనివారుగాను, సైనిక వర్గంగాను. ఇంకొక చక్కని పదం వాడతాడు. అదేమిటి అని అంటే అపోస్తలులలో పేరెన్నిక కలిగినటువంటి వారుగాను స్త్రీలను ప్రస్తావించడం మనం చూస్తాం. సో అపోస్తలులు మొదలుకొని ప్రతి పనిలోనూ స్త్రీ పరిశుద్ధాత్మని చేత ఎంచబడింది. ఆమెను ఎన్నుకున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. మధ్యలో నేను ఇంకొకరు ఎవరో వచ్చి చెప్పటం వల్ల మా అభిప్రాయాలు పరిశుద్ధాత్మ దేవుడు వారిని విడిచిపెట్టేది లేదు, వారు పరిశుద్ధాత్మ దేవుని చేత వాడబడకుండా ఉండేది లేదు. ఇకపోతే సంఘ క్రమంలో చాలామందికి క్రైస్తవ ఇళ్లల్లో స్త్రీలు బోధించవచ్చు, పిల్లల దగ్గర స్త్రీలు బోధించవచ్చు, స్త్రీల దగ్గర స్త్రీలు బోధించవచ్చు. కానీ పురుషులు, స్త్రీలు, పిల్లలు కలిసి ఉన్న చోట పురుషులు మాత్రమే బోధించాలి అన్న ఒక రకమైన మానసికత ఉంటుంది. దానికి గల కారణం ఏమిటి అని అంటే ప్రైమరీగా రెండు టెక్స్ట్స్. ఒకటి మొదటి తిమోతిలో ఉన్నది, రెండవది మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో ఉన్నది. ఇటువేమో 14, అటు రెండో అధ్యాయం. సో ఈ రెండు అధ్యాయాలలో ఉన్నటువంటి ప్రధానమైన ఆంక్షలను తీసుకుని, పౌలు గారు అన్నటువంటి మాటలను తీసుకుని స్త్రీకి బోధించే హక్కు లేదు, కేవలము నేర్చుకోవాలి అన్నటువంటి మాటలు చెప్తూ ఉంటారు. కానీ మనం ఏ పుస్తకాన్నైనా సరే సందర్భంలోనే చదవాలి, ఏ పత్రికనైనా సరే దానికి ఉన్నటువంటి సందర్భంలోనే చదవాలి. రెండు పత్రికలకు వేరు వేరు సందర్భాల్లో వేరు వేరు మనుషులకు వేరు వేరు సమస్యలకు సమాధానంగా రాసినటువంటి పత్రికలవి. వాటిని రెండిటిని పౌలే రాసినప్పటికీ పౌలు తన అన్ని పత్రికలలో స్త్రీకి ఎంత స్థాయినైతే ఇచ్చాడు, ముఖ్యంగా రోమీయులకు రాసిన పత్రికను ఒక స్త్రీ చేతికిచ్చి పంపించాడు. ఆమె పేరు ఫిబే. ఆ ఫిబే కెంక్రియా అనేటటువంటి సంఘానికి ఆమె నాయకురాలు, పరిచారకురాలు అని పిలిచారు అని అంటే నాయకురాలు అని పిలవటమే దాని అర్థం. ఎందుకు అనంటే క్రైస్తవ సమాజంలో పరిచారకులే నాయకులు, సెలబ్రిటీలు ఉండరు. క్రైస్తవ సమాజంలో సెలబ్రిటీలు ఉండరు, పరిచార్య చేసే వాళ్లే పరిచారకులే నాయకులు అవుతారు. సో ఆమె ఆ రోజుల్లో ఉదాహరణకు ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, కెంక్రియా దగ్గర ఉన్నటువంటి పౌలు దగ్గర నుంచి ఈ పత్రిక తీసుకుని ఎఫెసుకు వెళ్ళాలి. ఎఫెసుకు వెళ్ళి లేదా రోమా ప్రాంతంలో ఉన్నటువంటి సంఘానికి ఈమె ఇవ్వాలి. దాదాపు 350 నుంచి 400 మైళ్ళు ఉంటుంది. దాదాపు 350 నుంచి 400 మైళ్ళు ఉన్నటువంటి ఈ ప్రయాణాన్ని ఒక స్త్రీ చేతికి అప్పచెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆమె బలహీన ఘటమైతే, ఒకవేళ ఆమె పురుషుని కంటే నిమ్నురాలైతే, ఒకవేళ ఆమె న్యూనతాభావంలో ఉన్న వ్యక్తి అయితే, ఒకవేళ ఆమెకు బుద్ధి మందగింపు అయితే, ఒకవేళ ఆమెకు కావలసినంత లేకపోతే ఆమె ప్రయాణానికి కావలసినంత ఆ ఆర్థిక స్థోమత లేకపోతే, అలాగే ప్రావీణ్యత లేకపోతే, అలాగే ఆయన రాసినటువంటి ఈ గ్రీకులో రాసినటువంటి వాళ్ళు మాట్లాడేటటువంటి భాష సిరియాక్ లేకపోతే అరమాయిక్ భాషలు మాట్లాడాలి, ఎందుకంటే కెంక్రియా అనే ప్రదేశం. కానీ గ్రీకులో రాసినటువంటి పత్రికను తీసుకొని వచ్చి చదివి వినిపించి దాని అర్థం చెప్పాలి. మీ ఇష్టం వచ్చినటువంటి దాన్ని మొదటి లేకపోతే రెండవ మందిరపు యూదా సమాజం అని పిలుస్తారు వీళ్ళని. మధ్యధరా సముద్రం చుట్టూ ఉన్నటువంటి ద్వీపాలు ఇవి. మధ్యధరా సముద్రం అన్నది మీరు ఒకసారి మీ సెల్ ఫోన్ చూపించండి. ఓకే, మ్యాప్స్లోకి వెళ్ళండి, మ్యాప్స్లోకి వెళ్ళండి. మ్యాప్ అని ఒక యాప్ ఉంటుంది. ఆ మ్యాప్స్లోకి వెళ్తే ఇశ్రాయేలు ప్రాంతానికి సిరియా ప్రాంతానికి మధ్యలో ఉన్నటువంటి సముద్రం కనిపిస్తుంది మీకు. ఇటలీ అనే పటాలం ఇటువైపు ఉంటుంది, గ్రేకు దేశం ఉంటుంది, ఇటువైపు ఏమో ఆసియా ఖండం ఉంటుంది, అటువైపు ఏమో ఆఫ్రికా ఖండం ఉంటుంది. ఈ మూడిటి మధ్యలో ఉన్నటువంటి ఒక సముద్రాన్నే మధ్యధరా సముద్రం అని పిలుస్తారు, మెడిటరేనియన్ సీ.
వీలైతే లైవ్లో చూపించండి అన్న.
వీలైతే చూపించండి లైన్లో. సో ఈ మెడిటరేనియన్ సీకి చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. 400 మైళ్ళు ఒక స్త్రీ వెళ్ళాలి ఆ రోజుల్లో, అనగా సెకండ్ టెంపుల్, రెండవ మందిరపు యూదా సమాజం. అంటే మొదటి మందిరం పడద్రోశారు, పడద్రోసిన తర్వాత తిరిగి కట్టారు. అలా తిరిగి కట్టినప్పుడు సాంస్కృతిక నేపథ్యంలో మార్పులు చేర్పులు జరిగాయి. ఎందుకు అనంటే గ్రెకో రోమన్ సామ్రాజ్యం ఇప్పుడు అక్కడ ఏలుబడి చేస్తోంది. ఆ గ్రెకో రోమన్ సామ్రాజ్యంలో ప్రజలు సాంస్కృతికంగా భిన్న భిన్న అభిప్రాయాల వైపుకు వెళ్ళారు. ఉదాహరణకు సదూకయులు, అలాగే పరిసయ్యులు, అలాగే హేరోదీయులు. వీరు మాత్రమే కాకుండా హెలెనిస్టిక్ యూదులు ఉన్నారు. హెలెనిస్టిక్ యూదులతో పాటుగా అక్కడున్నటువంటి బహుదేవారాధకులు ఉన్నారు. బహుదేవారాధకులతో పాటుగా రోమా చక్రవర్తి అనేటటువంటి ఒక కల్ట్ ఉంది. అంటే రోమా చక్రవర్తే ఇప్పుడు దేవుడు అని చెప్పేటటువంటి కైసర్ అగస్టస్ అనే దేవుడి గురించి మాట్లాడేటటువంటి ఒక మతం. ఈ మతాల మధ్యలో ఒక స్త్రీని ఎన్నుకుని ఆమె చేతికి తను రాసినటువంటి ఒఫీషియల్ లెటర్, అఫీషియల్ లెటర్, దాని మీద ఇది నేనే రాస్తున్నాను, నా సొంత చేత్తో రాస్తున్నాను, ఇదిగో ఈమె చేతికి ఇస్తున్నాను, ఈమెను మీరు గౌరవప్రదంగా మీ మధ్యలోకి ఆహ్వానించండి అని చెప్పి రాశాడు పౌలు అనంటే, స్త్రీ ఒకవేళ నిమ్నురాలైతే, బలహీన ఘట్టమైతే, తక్కువైతే అలా చేయాల్సిన అవసరం లేదు. చాలా మంది ఉన్నారు ఆయనకు అప్పటికే తోడుగా ఆయనతో పనిచేసిన వారు. సో పౌలు యొక్క దృక్పథము ఏదైతే పౌలు రాసిన పత్రికలు ఉన్నాయో వాటిలో నుంచి అక్కడక్కడ అక్కడక్కడ ఏరుకొని చెప్పేటటువంటి దృక్పథం కాదు. పౌలు దృక్పథము స్త్రీకి సమానత్వమునిచ్చే దృక్పథం. అందుకనే ఆయన యూనియా అనేటటువంటి స్త్రీని అపోస్తలులలో శ్రేష్టమైన లేకపోతే ప్రసిద్ధికెక్కిన అపోస్తలురాలుగా చెప్తున్నాడు.
నాకంటే ముందున్న.
నాకంటే ముందున్న అని కూడా చెప్పాడు. అంత మాత్రమే కాదు, ప్రవచించండి అని చెప్పాడు. ప్రవచించటం అని అంటే ఈరోజు మనకు టీవీల్లో కనిపిస్తున్నట్లు, లేకపోతే పెద్ద పెద్ద సభల్లో చేస్తున్నట్లు, రేపు నీకు కొడుకు పుడతాడు, లేకపోతే మీ భార్య ఎర్రచీర కట్టుకొని ఉంది, మీ ఇంట్లో టెంకాయలు వండుతారు రాత్రి, ఇట్లాంటివి కాదు. అవి కాదు ప్రవచనాలంటే. ప్రవచనం అంటే ఏంటంటే అధికారి ఎదుట నిలబడి నువ్వు తప్పు చేశావని చెప్పడం, అది ప్రవచనం. మీ ఇష్టం వచ్చిన ప్రవక్తన పేరు చెప్పండి కళ్ళు మూసుకొని, అదే చేశాడు. అధికారము కలిగినటువంటి వ్యక్తి. ఏ అధికారం అంటే రాజులను సైతం శాసించగల, సరిచేయగల, తప్పుదిద్దగల, బుద్ధివాక్యము చెప్పగల అధికారం.
శాసించగలరు,
అది కేవలము ప్రవక్తకే ఇచ్చాడు దేవుడు, కేవలం ప్రవక్తకే. మీ ఇష్టం వచ్చిన ప్రవక్తను తీసుకోండి. స్వయంగా ప్రవక్త అయినటువంటి దావీదును తనకంటే ఎక్స్పీరియన్స్లోను తనకంటే అధికారంలోనూ తక్కువగా అనుకున్నటువంటి నాతాను అందరి ముందు, అనగా రాజా దాన్ని ఏమంటారు, కోఠీ జరుగుతోంది, ఆ కోఠీలో అందరూ కూర్చున్నారు, ఆయుధదారులు రాజు పక్కన నిలబడుకున్నాడు. కానీ ఈయన వచ్చి పోతావరాను అని చెప్పాడు. That is a prophet. అది ప్రవక్త అంటే. పరిశుద్ధాత్మ దేవుడు అభిషేకించిన వారు ప్రవక్తలుగా అయ్యారు. మీ ఇష్టం వచ్చిన ప్రవక్తను తీసుకోండి బైబిల్లో. This is the principle. ఇదే ప్రిన్సిపల్. ప్రవక్త వెళ్ళి అభిషేకిస్తే రాజు రాజు అవుతాడు. అప్పుడు పరిశుద్ధాత్ముడు ఆయనను అభిషేకిస్తాడు. ప్రవక్తను పరిశుద్ధాత్ముడు అభిషేకిస్తే ప్రవక్త అవుతాడు. సమూయేలు అదే, యెషయా అదే, యిర్మీయా అదే. మీ ఇష్టం వచ్చిన ప్రవక్తను తీసుకోండి. ఓకే, సో రెండవ అధ్యాయము ఆ అపోస్తలుల కార్యంలో మొదలుకొని పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చినప్పుడు మీ పిల్లలు మీ కన్యకలు ప్రవచిస్తారు అని చెప్పినప్పుడు పౌలు అదే మాటలను తీసుకొని మూడు రకాలుగా ఏదైతే ఇశ్రాయేలీలు తమను తామును సుపీరియర్ అనుకుంటున్నారో, మొదటిది నేను స్త్రీని కాదు, రెండవది నేను అన్యులలో చేరిన పాపిని కాదు, మూడవది నేను స్లేవ్ అంటే బానిసను కాదు అని ఏదైతే అనుకుంటున్నారో ఆ మూడిటిని తీసుకుని ఇప్పుడు క్రీస్తు యేసునందు అబ్రహాముకు చేసినటువంటి ఈ గొప్ప, లేకపోతే అబ్రహాముకు ఇచ్చినటువంటి ఈ వాగ్దానం ఏంటి?
బానిస.
ఆ వాగ్దానం అనంటే, ప్రపంచములను నీ ద్వారా ఆశీర్వదిస్తాను, ప్రపంచములను నీ ద్వారా తిరిగి నా సామ్రాజ్యముగా, నా రాజ్యముగా, నా కుటుంబముగా చేసుకుంటాను అని చెప్పిన ఆ వాగ్దానము యొక్క ఏర్స్ అంటే వారసులు ఇప్పుడు కేవలం యూదులు కాదు, ఇప్పుడు కేవలం యూదులలో ఉన్న పరిసయ్యులు కాదు, ఇప్పుడు కేవలం యూదులలో ఉన్న పురుషులు కాదు. ఎందుకు అనంటే ఆ రోజున్న సంస్కృతిలో వారసత్వం పురుషునికి మాత్రమే, స్త్రీకి రాదు. వారసత్వము పురుషునికి మాత్రమే. ధర్మశాస్త్రం ప్రకారం ఉన్నది వంతు వేరు, వారసత్వము పేరు పురుషునికి మాత్రమే. కానీ పౌలు ఈ మూడింటిని, వారసత్వం ఇప్పటికీ బానిసకు రాదు, స్త్రీకి రాదు, అన్యుడికి రాదు. కానీ ఆయన అంటున్నాడు ఇప్పుడు వారసత్వము, ఇప్పుడు అబ్రహాము యొక్క వాగ్దానానికి సంబంధించిన వారసత్వంలో స్త్రీ ఉంది. ఇప్పుడు స్త్రీ అని పురుషుడని తేడా లేదు, ఇప్పుడు యూదుడని గ్రీసు దేశస్థుడని తేడా లేదు, ఇప్పుడు దాసుడని స్వతంత్రుడని తేడా లేదు. ఇది పౌలు ఆలోచన. ఈ పౌలు ఆలోచనలో మిగిలినవన్నీ కూడా ఇంటర్ప్రిట్ చేయాలి. ఇవన్నీ తీసుకుని పౌలు ఆలోచనను కొట్టేస్తామంటే కుదరదు. సో మీరు అడిగిన ప్రశ్నకు సూటైన సమాధానం, కొంచెం చాలా ఎక్స్ప్లెనేటివ్గా కొంచెం తీసుకున్నా కానీ సమయం, సూటైన సమాధానం ఏమిటి అని అంటే, భేషుగ్గా వాక్య పరిచర్య చేయండి, ధైర్యంగా వాక్య పరిచర్య చేయండి. ఇంకా పాటలు పాడమా, ఇంకా పాటలు పాడండి, ఆరాధించండి, ప్రార్థన చేయండి, వాక్య పరిచర్య చేయండి, ప్రవచించండి, అధికారుల దగ్గరికి వెళ్ళి నిలబడుకుని న్యాయం మాట్లాడండి, చదువును గురించి మాట్లాడండి, వాక్యమును గురించి మాట్లాడండి, అవగాహన గురించి మాట్లాడండి, పిల్లలను పెంచడంలో మాట్లాడండి. ఏమన్నారు? సోషల్ రెస్పాన్సిబిలిటీ అందరికీ ఉంది, స్త్రీ అని పురుషుడిని తేడా లేదు ఇప్పుడు. సో మనం ముఖ్యంగా క్రైస్తవ సమాజం, నాకు అర్థం కాని విషయం ఏంటంటే 2000 సంవత్సరాల తర్వాత ఈ ప్రశ్న వస్తుంది. కానీ 6 శతాబ్దాల తరువాత క్రైస్తవ సమాజంలోని ఒక నాయకురాలు, ఒక వ్యాపారవేత్తగా ఉన్నటువంటి ఖదీజా అనే ఆమెను ముహమ్మద్ గారు పెళ్లి చేసుకున్నారు. ఎప్పుడు? క్రీస్తు శకం 600లో. ఇప్పుడు మనం ఎప్పుడున్నాం? క్రీస్తు శకం 2000లో. ఆ రోజుల్లోనే అంత వ్యాపారవేత్తలను తయారు చేసినటువంటి క్రైస్తవ సమాజం ఆ రోజుల్లోనే రాజుల ఎదుట నిలబడుకొని ప్రవక్తనులుగా ప్రవచించి వారిని సరిచేసిన క్రైస్తవ సమాజ స్త్రీలు ఈరోజు నిలబడుకొని మేము వాక్యం చెప్పచ్చా, మేము బైబిల్ స్టడీ చేయొచ్చా? ఎక్కడున్నాం మనం? మనం వెనక్కి వెళ్ళకూడదు, ముందుకెళ్ళాలి. రైట్? ముందుకెళ్దాం.